అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మహాశివరాత్రి విశేషం గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి విషయంలో అనేక పురాణ కథలు ఉన్నాయి. వీటిలో శివపార్వతీదేవిల వివాహం, సముద్ర మథనంలో హాలాహలం మింగి లోకాన్ని రక్షించడం, శివలింగం ఆవిర్భావం వంటి ప్రధానమైనవి ఉన్నాయి. అయితే మనం ఇప్పుడు శివపార్వతుల వివాహం గురించి తెలుసుకుందాం. ఈ శివపార్వతుల వివాహం జరిగిన రోజున శివుడిని పూజించడం వల్ల దైవిక శక్తి, సృజనాత్మకత అభివృద్ధి చెందుతాయని నమ్మకం. నిజమైన భక్తి ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? శివుడు పార్వతీదేవి కథ ఒక పౌరాణిక కథ మాత్రమే కాదు, సహనం, విశ్వాసం, అచంచలమైన ప్రేమ యొక్క అందమైన ప్రయాణం. ఇది పురాణ కాలం నుంచి ఎంతో మందికి స్ఫూర్తినిస్తుంది. వాస్తవానికి శివపార్వతుల వివాహం హిందూ పురాణాల్లో మొట్టమొదటి ప్రేమ వివాహంగా పరిగణించబడుతుంది. శరీరం అంతా బూడిద రాసుకొని శ్మశాన వాటికల్లో నివసించే ఒక సన్యాసి దేవుడు పర్వతాల నుంచి వచ్చిన అందమైన యువరాణిగా వివాహం చేసుకున్నాడు. అసాధ్యంగా అనిపించే ఈ కలయిక ఎలా జరిగింది? వారి ప్రేమ కథను మహాశివరాత్రి వంటి విశిష్టమైన పండుగల సమయంలో నేటికీ జరుపుకునేంత ప్రత్యేకత ఏమిటి? ప్రేమ అత్యంత నిర్లిప్త హృదయాలను కూడా ఎలా మార్చగలదు? అచంచలమైన భక్తి పర్వతాల సైతం ఎలా కదిలించగలదు? పురుష స్త్రీ శక్తుల కలయిక పరిపూర్ణ విశ్వ సమతుల్యతను ఎలా సృష్టిస్తుంది? వంటి అనేక విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీ జననాన్ని అర్థం చేసుకోవడానికి మొదట మనం పార్వతి జననాన్ని అర్థం చేసుకోవడానికి మొదట మనం శివుడి మొదటి భార్య సతి గురించి తెలుసుకోవాలి. సతి దక్షరాజు కుమార్తె. అయితే దక్షరాజు శివుడిని పూర్తిగా ద్వేషించాడు. ఎందుకంటే శివుడు రాజుటవిగా లేకపోవడంతో అతడు సంచరించే సన్యాసిగా ఉంటూ శరీరమంతా బూడిద పూసుకొని ఉంటాడు. అయితే తన తండ్రి నిరాకరించినప్పటికీ సతి శివుడిని గాఢంగా ప్రేమించింది. అతనిని వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. ఇక దక్షుడు ఒక యజ్ఞం నిర్వహించి ఉద్దేశపూర్వకంగానే శివుడిని ఆహ్వానించకపోవడంతో ఆ యజ్ఞానికి వెళ్ళవద్దని శివుడు సతికి సలహా ఇస్తాడు. అయినప్పటికీ సతి అక్కడికి హాజరైనప్పుడు ఆమె తండ్రి తన భర్తను బహిరంగంగా అవమానిస్తాడు. ఆ అవమానాన్ని భరించలేని సతి పవిత్ర అగ్నిలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుంది. దీంతో హృదయ విదారకంగా కోపంగా శివుడు ప్రపంచం నుంచి వైదొలిగి హిమాలయాల్లో ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ విధి అరుది తన పాత్రను పోషిస్తుంది అనడానికి సతీదేవి దైవిక శక్తి శివుడితో తిరిగి కలవడానికి మరుజన్మ ఎత్తాల్సి వచ్చింది. ఇప్పుడు ఈమె పార్వతిగా హిమవంతుడు, అతని భార్య మేనా అప్సరసల కుమార్తెగా పునర్జన్మను పొందుతుంది. పార్వతి అంటే పర్వతాల కుమార్తె అని అర్థం. ఆ తరువాత చిన్నతనం నుంచే పార్వతికి శివుడి పట్ల చెప్పలేని ఆకర్షణ కలుగుతుంది.
అనంతమైన విలాసాలతో కూడిన ప్రేమగల రాజకుటుంబంలో పార్వతి పెరిగినప్పటికీ ఆమె హృదయం మాత్రం ఉన్నత శిఖరాల్లో ధ్యానం చేసే సన్యాసిని ఆకర్షిస్తుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది శివుడిని తిరిగి ఈ ప్రపంచానికి తీసుకురావడం, వారి కలయిక ద్వారా విశ్వ సమతుల్యతను పునరుద్ధరించడం అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. హిమాలయాల్లోని ఎత్తైన అత్యంత మారుమూల శిఖరాల్లో నిరంతరం మంచుతో కప్పబడి ఉంటాయి. ఇక్కడ ఏ సాధారణ జీవి కూడా జీవించలేదు. కానీ అది శివుడి పురాణ నివాసమైన కైలాస పర్వతం. సతీ మరణం తర్వాత శివుడు ఈ వివిక్త గణిభవించిన పర్వతాన్ని తన ఆశ్రయంగా ఎంచుకుంటాడు. ఈ కైలాస పర్వతం కేవలం ఒక పర్వతం మాత్రమే కాదు, హిందూ, బౌద్ధ, జైన సంప్రదాయాల్లో విశ్వాసానికి కేంద్రంగా పరిగణింపబడుతుంది. ఇది భౌతిక, ఆధ్యాత్మిక ప్రపంచాలు కలిసే ప్రదేశం. ఇక్కడ శివుడు కఠోర ధ్యానంలో కూర్చున్నాడు. ప్రాపంచిక వ్యవహారాల నుంచి పూర్తిగా దూరమయ్యాడు. తపస్సు, ఆధ్యాత్మిక సాధనలో మునిగిపోయాడు. అయితే ప్రపంచానికి శివుడి అవసరం ఉంది. అతడు లేని సమయంలో తారకాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు బ్రహ్మ నుంచి వరం పొంది అనేక నాశనాలకు వడిగడతాడు. అయితే అతడికి శివుడి కొడుకు మాత్రమే చంపగలడు. అయితే అప్పటికే శివుడు సతిని కోల్పోయి ఈ ప్రాపంచిక వ్యవహారాల నుంచి వైదొలిగాడని తెలుసుకున్న తారకాసురుడు అజేయుడుగా భావిస్తాడు. దీంతో మూడు లోకాలను భయపెట్టడం ప్రారంభిస్తాడు. దీంతో నిరాశ చెందిన దేవతలు ఆ సమయంలో శివుడు అందుబాటులో లేకుండా ధ్యానంలో మునిగిపోయి ఉంటాడు. దీంతో దేవతలు నిరాశ చెందుతారు. ఆ సమయంలో శివుడు అందుబాటులో లేకుండా ధ్యానంలో మునిగిపోయి ఉంటాడు. శివునితోనే ఏకం కావడం తన గమ్యమని పార్వతి గ్రహించినప్పుడు స్వచ్ఛమైన భక్తితో శివుడిని సంప్రదించింది. కానీ శివుడు ఇంకా సతి గురించి దుఃఖిస్తూ ధ్యానంలో మునిగిపోయాడు. పార్వతి వైపు దృష్టి పెట్టలేదు. ఆ క్షణంలో పార్వతి ఓడిపోయినట్లుగా భావించే బదులు అచంచలమైన దృఢ సంకల్పం మేలు అనే మార్గాన్ని ఎంచుకుంది. అంతే, ఆమె తన రాచరిక సుఖాలను విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్ళి కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది. మొదట పండ్లు తింటూ, తర్వాత ఎండిన ఆకులు తింటూ, చివరికి ఆహారాన్ని పూర్తిగా త్యజించి గాలిని మాత్రమే పీల్చుకుంటూ జీవించింది. మండే వేసవి, గడ్డకట్టే శీతాకాలం, ఎడతెగని తుఫానుల మధ్య ఏళ్ల తరబడి ఒంటికాలిపై నిలబడి ధ్యానం చేసింది. పూర్తిగా శివుడిపై దృష్టి పెట్టింది. ఆమె ఆధ్యాత్మికత శక్తి అత్యంత శక్తివంతంగా మారింది. ఋషులు, దేవతలు సైతం ఆశ్చర్యపోయారు. ఆమె దృఢ సంకల్పాన్ని పరీక్షించడానికి శివుడు వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో కనిపించి ఆమె ఎంపికను ఎగతాళి చేశాడు. అప్పుడు పార్వతి తాను శివుడిని ఇష్టపడుతున్నదని, అతని రూపానికి కాదు, అత్యున్నతమైన చైతన్యం, చీకటిని నాశనం చేసే వ్యక్తి కోసమేనని దృఢంగా సమాధానం ఇచ్చింది.
ఎంత సమయం పట్టినా మరెవరికీ వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేసింది. పార్వతి భక్తి సాధారణ ప్రేమ కాదు, నిజమైన ఆధ్యాత్మికత, ఐక్యత, సహనం, సంకల్పం, అచంచలమైన ప్రేమ. పార్వతి తపస్సులో మునిగి ఉండగా దేవతలు తారకాసురుడు నుంచి తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఆ సమయంలో శివుడు పార్వతీదేవి కలయిక నుంచి పుట్టిన కొడుకు మాత్రమే తారకాసురుని ఓడించగలడని, కానీ శివుడు ప్రాపంచిక భావోద్వేగాలకు గురికాకుండా ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. ఆ సమయంలో శివుడిని మేల్కొలపడానికి దేవతలకు ఒక మార్గం అవసరమైంది. అప్పుడు ప్రేమ దేవుడైన కామదేవుడిని ఆశ్రయించారు. అతను విశ్వం కోసం అంగీకరించి కైలాస పర్వతంపై వసంతకాలం రావడంతో ఎంతటి వారినైనా మంత్రముగ్ధులను చేసే వాతావరణాన్ని సృష్టించాడు. పార్వతి సమీపించే సమయానికి శివుడు అత్యంత శక్తివంతమైన బాణాన్ని ప్రయోగించాడు. ఆ క్షణం శివుడు ఆకర్షణకు లోనయ్యాడు. అంతలోనే ఎవరో తన ధ్యానాన్ని కావాలనే భగ్నం చేశారని గ్రహించాడు. కోపంతో మూడవ కన్ను తెరిచి కామదేవుడిని బూడిద చేశాడు. దీంతో రతి తన భర్తను విచారించింది. దేవతలు దయ కోసం వేడుకున్నారు. ఈ విశ్వం యొక్క తీరని అవసరాన్ని వివరించారు. శివుడి కోపం తగ్గింది. కామదేవుడికి మరుజన్మలో ప్రద్యుమ్నుడిగా జన్మనిస్తాడని మరో జన్మలో ప్రద్యుమ్నుడిగా పునర్జన్మను ప్రసాదించాడు. ఆ తర్వాత శివుడిలో దైవిక ప్రేమ బీజం మేల్కొంది. పార్వతి అచంచల భక్తితో విధి వారి పవిత్ర కలయిక వైపు పయనించడం నెమ్మదిగా ప్రారంభించింది. శివుడు చివరకు పార్వతీదేవి శక్తికి అంగీకరించాడు. చైతన్యం, శక్తి యొక్క దైవిక సమతుల్యతను పూర్తి చేశాడు. అంతే, శివపార్వతుల వివాహ సన్నాహాలు విశ్వస్థాయిలో జరిగాయి. బ్రహ్మదేవుడు ఈ వేడుకను నిర్వహించగా విష్ణుమూర్తి పవిత్ర కన్యాదానాన్ని నిర్వహించాడు. శివుడు దివ్యమైన ఆభరణాలతో అందంగా అలంకరించబడిన ప్రకాశవంతమైన సుందరేశ్వరుడిగా రూపాంతరం చెందాడు. ఉత్తరాఖండ్లోని త్రియుగనారాయణలో వీరి దివ్య వివాహం జరిగిందని చెబుతారు. అక్కడ నేటికి మండుతున్న పవిత్ర అగ్ని శివపార్వతుల పెళ్లినాటి ప్రమాణాలకు సాక్ష్యంగా నిలుస్తాయంటారు. నేటి డిజిటల్ ప్రపంచంలో కూడా శివుడు పార్వతీదేవిల వివాహం ఆధునిక సంబంధాలకు, ఆధ్యాత్మిక వృద్ధికి శక్తివంతమైన పాఠాలను అందిస్తుంది. నిజమైన ప్రేమ, అర్థవంతమైన లక్ష్యాలను, తక్షణ ఫలితాలు కాదు కావాల్సింది.
నిజమైన ప్రేమ, అర్థవంతమైన లక్ష్యాలకు తక్షణ ఫలితాలు కాదు కావాల్సింది, సహనం అవసరమని పార్వతీదేవి అచంచలమైన తపస్సు మనకు బోధిస్తుంది. వారి కలయిక బలమైన సంబంధం కూడా స్వీయ వృద్ధితో ప్రారంభమవుతుందని తెలియజేస్తుంది.